Hi friends, welcome to Agiripalli రుచులండి. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మన రెసిపీ వచ్చేసి గోరు చిక్కుడు కాయ అండి. గోరు చిక్కుడుకాయతో ఫ్రై అయితే చేస్తున్నానండి. చాలా టేస్టీగా బాగుంటుందండి. ఇలా చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. నేనైతే నా స్టైల్లో అయితే ఎలా చేయాలో మీకైతే నేనైతే ప్రాసెస్ అయితే చెప్పేస్తాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. నేనైతే ఇది హెల్త్కి ఏ విధంగా మంచిదో నేనైతే తర్వాత చెప్తానండి. ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఇలా గోరుచిక్కుడుకాయలు అయితే పక్కమ్మటే సైడ్స్ అంతా వలిచేసుకొని, పీస్ ఉంటుందండి సైడ్స్కి, అవి తీసేసుకొని ఇలాగా ముక్కలు ముక్కలుగా కోసుకొని మన సైజ్కి తగినట్టుగా ఇలాగా వాటర్ అయితే సాల్టు పసుపు వేసేసుకొని వాటర్ అయితే పోసేసుకుందాం ఫ్రెండ్స్. పోసుకొని ఇంకా నెక్స్ట్ వచ్చి ఇలాగైతే ఒక్కసారి బాయిల్ అయితే సరిపోయిద్దండి. ఎక్కువ అయితే చేసుకోకండి, బాగోదు మరి. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ప్యాన్ అయితే పెట్టేసుకోండి. ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకొని ఇలాగా తాలింపు గింజలు అయితే వేసుకోండి. ఆ తర్వాత జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. ఇంకా ఇవైతే కొంచెం దోరగా అయితే ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఈలోపు అయితే మనమైతే వాటర్ అయితే వడకట్టేసుకొని ఇలాగా ముక్కలంత మట్టుకే తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఇవి తీసుకున్న తర్వాత ఇందులోకైతే ఈ పోపులు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకైతే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా రుచికి తగినట్టుగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇందాక బాయిల్ చేసేటప్పుడు కూడా వేసుకున్నాం కదండి, అందుకు తగ్గట్టుగా వేసుకోవాలన్నమాట. ఎక్కువ వేసుకోకండి, ఉప్పుగా అయిపోయిద్ది కర్రీ మొత్తం పాడైపోయిద్ది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పసుపు కూడా యాడ్ చేసుకోండి కొద్దిగా. ఇంకా ఇలాగ వేసేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే కలిపేసుకొని చక్కగా మూత అయితే అస్సలు పెట్టొద్దు ఫ్రెండ్స్. మూత పెడితే మగ్గిపోతాయి, అస్సలు ఫ్రై అవ్వవు, గుజ్జు గుజ్జు అయిపోయిద్ది కర్రీ మొత్తం. అలా కాకుండా మూత పెట్టకుండా ఇలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకుంటే చక్కగా మంచిగా కుక్ అయిద్దండి. చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట కర్రీ అయితే. కొద్దిగా కరివేపాకు కూడా చల్లుకోండి ఫ్రెండ్స్. కరివేపాకు అయితే మీకైతే ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ వేసుకుంటే ఫ్లేవర్ కూడా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదండి. కరివేపాకు కూడా కళ్ళకి మంచిది.
ఓకేనండి, ఒక 10 మినిట్స్ తర్వాత చూసారు కదా, ఇంకా చక్కగా కుక్ అయింది కదండి. ఇంకా ఇంకా మంచిగా ఇంకా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకైతే మనమైతే కొబ్బరి తురుము అండి. కొబ్బరి తురుము అయితే ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా కొబ్బరి తురుము అయితే వేసుకోండి. ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి కారం అండి. కారం కూడా ఓ 2 టేబుల్ స్పూన్ల దాకా కారం అయితే పట్టిద్దండి. మీరు కారం ఎక్కువ తింటే 3 టేబుల్ స్పూన్ల దాకా వేసుకోవచ్చు. నేనైతే 3 టేబుల్ స్పూన్ల దాకా వేసుకున్నా. అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా దంచి వేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఒక 10 మినిట్స్ అయితే ఇలాగే పచ్చివాసన, కారం, కొబ్బరి పచ్చివాసన పోయేదాకా అయితే ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట ఈ కర్రీ అయితే. రైస్లోకి బాగుంటుంది, అలాగే రోటీలో కూడా బాగుంటుందండి. ఇలా చేసుకుంటే పిల్లలైతే అస్సలు ఎంత ఇష్టంగా తింటారంటే లంచ్ బాక్స్లోకి అయితే సూపర్గా ఉంటుందండి ఈ రెసిపీ అయితే. చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఒక్కసారి అయితే నా స్టైల్ అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఓకేనా, అయిపోయిందండి. ఇంకైతే ఇంతేనండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే కర్రీ అయితే మనకైతే రెడీ అయిపోయిందండి. ఇందాక మీకు చెప్పాను కదండి, దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏంటంటే ఇవి తినడం వల్ల మోకాళ్ళలో గుజ్జు అనేది పెరిగిద్ది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, అందుకని ఇదైతే తీసుకోండి ఫ్రెండ్స్. గోరుచిక్కుడుకాయలు చాలా మంచిది. మోకాళ్ళల్లో గుజ్జు వస్తుంది కాబట్టి మనం వీక్లీ 2 టైమ్స్ అయినా తింటే హెల్త్కి చాలా మంచిదండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you for watching friends.